KBR news కి స్వాగతం.
తీసుకోవాలి ఆర్ఎస్ కాలేజ్ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి ఆర్ఎస్ కాలేజ్ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి ఆర్ఎస్ కాలేజ్ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి ఆర్ఎస్ కాలేజ్ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. అనుమతి రాకముందు అడ్మిషన్ నిర్వహించకపోవడం నిర్వహించడం అంటే సిగ్గో సిగ్గో. సిగ్గో. పర్మిషన్ రాకముందే అడ్మిషన్ నిర్వహించడం అంటే సిగ్గో సిగ్గో. సిగ్గో సిగ్గో. పర్మిషన్ రాకముందే అడ్మిషన్ నిర్వహిస్తున్నాం అంటే సిగ్గో సిగ్గో. సిగ్గో సిగ్గో. పర్మిషన్ రాకముందే అడ్మిషన్ నిర్వహిస్తున్నాం అంటే సిగ్గో సిగ్గో. చర్యలు చర్యలు చేపట్టాలి అధికారులు వెంటనే. చేపట్టాలి అధికారులు వెంటనే. చేపట్టాలి అధికారులు చర్యలు వెంటనే. చర్యలు తీసుకోవాలి ఆర్ఎస్ కాలేజ్ యాజమాన్యంపై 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 వెంటనే. We want justice. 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 చర్యలు తీసుకోవాలి ఆర్ఎస్ కాలేజ్ యాజమాన్యంపై వెంటనే. చర్యలు తీసుకోవాలి ఆర్ఎస్ కాలేజ్ యాజమాన్యంపై వెంటనే. జిల్లా ఉపాధ్యక్షులు ఈరోజు ఆదంపట్నంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తుంది. ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆదంపట్నంలో ఎటువంటి అనుమతి రాకముందే ఆర్ఎస్ కాలేజ్ పేరుతో ఈరోజు అడ్మిషన్ నిర్వహిస్తున్నారు. పేద విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని వేలు వేలు ఫీజు వసూలు చేసి మోసం చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. మొన్నటి రోజున ఏదైతే ఆర్ఎస్ కాలేజ్ సంబంధించినటువంటి పర్మిషన్ కోసం అధికారులు అధిక అధికారులు షిఫ్టింగ్ అధికారులు సంబంధించి విజిటింగ్ రావడం జరిగింది. ఏదైతే విశ్వనారాయణ కాలేజీని ఈరోజు అధికారులకి చూపించిన పరిస్థితి మనకు కనబడుతుంది. అధికారుల్ని కూడా ఈరోజు ఆర్ఎస్ కాలేజ్ యాజమాన్యం మోసం చేసిన పరిస్థితి మనకు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాం అంటే మన అధికారులు ఏదైతే ఇన్స్పెక్షన్కి వచ్చారో ఇన్స్పెక్షన్ కాలేజీని ఆర్ఎస్ కాలేజ్ యాజమాన్యం బిల్డింగ్ చూపించుకోకున్నట్లు ఈరోజు విశ్వనారాయణ కాలేజ్ బిల్డింగ్ చూపించి ఈరోజు మా ఆర్ఎస్ కాలేజ్ బిల్డింగ్ అని చెప్పేసి ఈరోజు అధికారులను కూడా మోసం చేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఇప్పటికే దాదాపు ఒక ఇరవై మంది విద్యార్థులు అడ్మిషన్ పొందారు. ఆ విద్యార్థులు చాలా గందరగోళం గుర గురవుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఎందుకంటే ఈ రోజు అనుమతి రాకముందు అడ్మిషన్ నెరవేర్చారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి జిల్లా అధికారులైనా స్థానిక ఉన్నటువంటి అధికారులు వెంటనే స్పందించి ఆర్ఎస్ కాలేజ్ యాజమాన్యంపై చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి శ్రీకారం చుడతాం. కాబట్టి ఇప్పటికైనా సబ్ కలెక్టర్ గారు నిద్ర మేల్కొని అలాంటి కాలేజ్ పైన చర్యలు చేపట్టాలి, పేద విద్యకు న్యాయం చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తున్నాం.